హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే, నిన్న సాయంత్రం అయితే నిన్న సాయంత్రం వచ్చి వల్ల అయితే వేసానండి నేను. ఈరోజు ఉదయాన్నే వచ్చి ఇప్పుడు మా ఆయన అయితే వెళ్ళాడండి నీళ్ళకి తేడానికి. వచ్చిన తర్వాత మీకు మాకు ఏం చేపలు పన్నాయి అనేది చూపిస్తానండి. మనకి ఈరోజు అయితే మొత్తానికి అయితే చెరువుకి రావడం అయితే లాస్ట్ అని అనకూడదు, కానీ ఒక ఐదు రోజులు చూడండి మన వాళ్ళైతే తెప్పలైతే ఎగబెడుతున్నారండి. ఈరోజు చేపలైతే మనకైతే పెద్దగా దండిగా పడలేదండి. నిన్నైతే బాగా పడినాయి. నిన్నైతే పెద్ద పెద్ద బొచ్చెలు, రోకులు అలా పడినాయి మనకు చేపలు. ఈరోజైతే ఈరోజైతే చేపలు పడలేదండి బొత్తిగానే. మనకు చాలా వరకు చేపలు పడలేదు. చూపిస్తారండి
అది మనం ఎందుకు
చూడండి. ఇవండి మనకి ఈరోజు పడిన చేపలు. రెండు మూడు అటు పడినాయండి చిన్న చిన్న చేపలు. నిన్నైతే పెద్ద పెద్ద బొచ్చెలు, పెద్ద పెద్ద రోకులు.
ఈ పొద్దు చేపలు దండిగా పడలేదు. ఈ పొద్దు చేపలు సెలవు తీసుకున్నాయి.
చేపలు సెలవు తీసుకున్నాయండి మా ఆయన చెప్తుండ్రు. చాలా వరకు సెలవు తీసుకున్నాయి అన్న. చూడండి ఈరోజు మనకు పడిన చేపలు ఇవి.
ఎన్ని చేపలు? ఈ చేపలు
చూడండి చేపలు పెద్ద పడలేదండి ఈరోజు, చాలా తక్కువ నిన్నటికి ఈ రోజుకి.
చాలా తేడా చేసింది. పొద్దు చేపలు సెలవు తీసుకున్నాయి. పొద్దు
వాళ్ళగా ఏం తిన్న దానికి
నీళ్ళు ఉన్నాయి. ఇక
చూడండి, అది నీళ్ళు కడుపు నిండా తాగిందండి.
బాగా దప్పికైంది. బాగా నీళ్ళకి దప్పికైంది. అది
బా చెమ్ము నీళ్ళు పెద్ద చెమ్ము నిండా పెట్టుకుంటుంది నోట్లో.
సన్న తాగితే విండలు.
వాళ్ళగల పడుతుంది, దండి పడుతుంది. నీళ్ళతో కూడా తూకం వేసుకుంటేలా వాళ్ళు కనుక్కుంటారు నీళ్ళు తీయరు వీళ్ళకు ఉండేటివి అని.
ఏటికి లొట్లొట్ట నీళ్ళు నీళ్ళు ఏటికి శబ్దం రాదు మళ్ళా. చేపలు సెలవు తీసుకున్నాయి. ఇంకా
ఒక్కసారి అన్ని చేపలు పడాలి కల్లా దాలకు కూడా బిత్తరమేసినట్టుందిలే.
ఎక్కడ తీసుకునేది ఇంకా.
అందుకే ఒక్కనే వేసుకుంటున్నావు, లేదంటే మా సపోర్ట్ కూడా తీసుకుంటున్నావు.
నిన్న బాగా సపోర్ట్లు తీసుకునిలే. ఈ పొద్దు చేపలు పర్లేదు కాబట్టి నా ఒక్క సపోర్టే ఇది.
చూడండి మా మరిదికైతే ఒక్కటే ఒక చేప పడిందండి. ఓ బ్లేసు, ఇంకా నీ చేప నీకు వండు వండుకోవడమా లేకుంటే తీసుకొని అట్లనే పోవడమా?
చేపని చెప్పి పకోడి చేయగలమా?
ఈరోజు పులుసు కంటండి ఒక చేప.
చేపల పులుసు ఎప్పుడైనా తినిరా మీరు?
చేపల పులుసు అనగా కర్నూలులో ఒకరోజు మీటింగ్ చేసి చూడు మ్యా, ఏముంది మ్యా రొయ్య బిర్యానీ.
బా
నేనైతే బిత్తరపోయినా మ్యా. చదువుకున్న ఆడపిల్లలు అయితే రెండు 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 బాటలు పెట్టుకుంటారు చూడు బిర్యానీ, రొయ్య బిర్యానీ.
బిర్యానీ.
అబ్బరే నేను ఒకసారి పెట్టుకొని ఇది ఏమనుకుంటున్నా అబ్బా అనుకుని, మనం అంతే కదా,
మనం ఎడకపోతే మొక్క మాటలు ఎక్కువలే మనకు.
ఒక మాట అయితే కదా. వాళ్ళ ఒకసారి పెట్టుకుని రా వేయినా
బెయిందా?
రొయ్య బిర్యానీ, చేపల పులుసు, దాంట్లోకి
వేసినట్టు దెబ్బ నువ్వు బాగానే.
వేసేది మామూలుగానా
చూడండి ఈరోజు అయితే మనకైతే పన్న చేపలు మనకైతే వీళ్ళకైతే బొత్తికి పర్లేదండి. మా ఓబ్లేస్కి మా అన్న రవీణకైతే చేపలు అయితే పర్లేదు. మాకైనా కూడా ఒక్కటే ఒక బొచ్చ పడిందండి. చూడండి బొచ్చ కూడా తనకలాడుతుంది చూడండి. అది కూడా మూడు కేలో రెండు కేలో ఉంటుంది.
మా వల్ల మనకి పడతామని చెప్పినాం మేము.
<laughs> చూడండి ఒక్కటే ఒక బొచ్చ పడిందండి మనకు. మనమైతే ఇంకా ఈ ఇంకా నాలుగు రోజులు ఇంకా నాలుగు రోజులు అవుతుందో ఐదు రోజులు అవుతుందో ఆరు రోజులు అవుతుందో తెలియదండి. మనమైతే చెరువుకైతే
ఒక పది ఇరవై రోజులు అవుతుంది.
పెద్ద పెద్ద బొచ్చులు పట్టాం కదా మనం. ఏంటంటే నిన్న నిన్న సాయంత్రం వచ్చి అయితే నేనైతే వల ఇడిచి వెళ్ళేంత ఇడిచి వెళ్ళిన తర్వాత అయితే నాకైతే హెల్త్ అయితే బాగాలేదండి. చాలా జ్వరం వచ్చిన మేన ఉందండి. కాకపోతే ఏంటంటే ఇంకా అలాగే వచ్చానండి చెరువుకి నేను. చూడండి మనకైతే మళ్ళా బొచ్చ పెద్దదే పడిందండి. అబ్బో తనకలాడుతుంది చూడండి ఎంత పెద్దగా ఉందో బొచ్చ. రోకులు ఉన్నాయండి, రోకులు. మనం ఈ రోజైతే మనకు ఇంకా ఐదారు రోజుల దాకా మనమైతే చెరుకు అయితే రాలేమండి ఇంకా. ఎందుకంటే నిన్న ఈ రోజు బాగా పడినాయి చేపలు. ఇంకా మాకైతే చేపలు బాగా పడితే మళ్ళీ ఒక ఐదారు రోజుల దాకా మళ్ళీ గ్యాప్ వస్తుందండి, చేపలు అయితే పడవు. అందుకైతే ఇంకా మళ్ళీ రావడం ఎందుకు పోవడం ఎందుకు అని మేమైతే రాము, ఇంటి దగ్గరనే ఉంటాము. ఐదు రోజులు ఐదు రోజుల తర్వాత అయితే వస్తామండి మేము మళ్ళీ రిజర్వాయికి. చూడండి చేపలు. ఇదేంది ఇంత నల్లగా ఉంది, ఇదేంది చూడండి.
రోకు.
ఈ రోకు ఏంది ఇలా ఉంది, ఈ రోకు ఇదంటే ఈ కులాలు కూడా వేరే వేరే ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది నల్ల రోకు, తెల్ల రోక, ఎర్ర రోక.
ఇది ఎర్ర రోకు, ఇది అది నల్ల రోకు.
చూడండి రోకులలో కూడా తేడా ఉన్నాయి చూడండి.
బండి చూస్తే చిన్నగా ఉండాలి, లగేజ్ చూస్తే దండిగా ఉండాలి.
మేమైతే ఈరోజైతే వల మూటలు వల మూటలు మాకు ఈ వలలు ఎన్ని ఉన్నాయి ఎన్ని మూటలు ఉన్నాయి అన్ని తీసుకెళ్తామండి.
నా బండికెళ్ళి బెటరీ లగేజ్ కెమెరాలు,
ఈరోజైతే ఇంకా మా సంసారం ఇంటికి ఇంటికి చేస్తామండి ఈరోజు సంసారాన్ని. చూడండి
నా బండికెళ్ళి బెటరీ లగేజీ
ఆ చూడండి మా ఆయన చూడండి ఎలా కడుతున్నాడో.
మూటలు. రా ముందుకు రా చెడ్డు
నువ్వు వేసుకుందిరా అయ్యే.
బండి చూసి భయపడాలా బండి ఏం
వెయ్యి ఆరు కిలో ఉంటుందా? ఐదు కిలో ఉంటుందా? ఐదు కిలో ఉంటుందిలే.
ఐదు కేలు మనకైతే ఈరోజు అయితే మళ్ళీ ఐదు కేలు, నిన్న అయితే ఐదు కేలు.
ఆరు ఏడు కిలో ఉంటుంది.
ఆరు కిలో ఉంటుందా?
చూడండి మనకైతే రొయ్య అయితే ఫుల్లుగా గుడ్డుతో ఉందండి. చూడండి ఎలా ఉందో. ఇదైతే ఇడిచేసిందండి గుడ్డు, దీనికైతే లేదు, వదిలేసింది. నీళ్ళ మీద అన్నం ఎక్కడో వదిలేసింది. దీనికైతే ఉందండి ఫుల్లుగా. చూడండి మా ఓలేసుకునే చేపలండి ఈరోజు సిబిఐ. చూడండి రెండు వాలగలు రెండు రోకు పిల్లలు ఉన్నాయండి. అట్ట పడుతుంటే ఇంకా మేమైతే చెరువుకైతే రామండి ఇంకా ఐదు రోజులు ఇంకా.
బై కొంచెం పట్టుకో. ఈ మధ్య చేపలు మంచి.
ఆ రోజులు మనకు అట్ట గ్యాప్ వస్తుందండి. ఆ గ్యాప్ ఎందుకంటే మనకు నిన్న నిన్న మొన్న చేపలు బాగున్నాయి కదా, అందుకాటి మనకైతే చేపలు పడవండి. అందుకని మేమైతే ఒక ఐదు రోజుల దాకా గ్యాప్ ఇస్తామండి. ఎందుకంటే మనం వచ్చినా కానీ మనకు చేపలు పడవు వలల్లో. అందుకు కాబట్టి మేమైతే వల మూటలు అన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ఐదు రోజుల తర్వాత వస్తామండి. ఎందుకంటే ఇంకా ఐదు ఆరు రోజుల దాకా రానందుకు మనం వల మూటలు పెట్టడం మనకు, ఎందుకంటే తీసుకెళ్ళి మొక్కజొన్న చేలకు చుట్టుకుంటారండి పందులు రాకుండా. ఈ వలలు చుడితే పందులు అయితే రావు. అందుకని మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.